తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మద్యం సేవించి వాహనాలు నడిపిన మందుబాబులపై కొరడా పడింది. జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తూ తాండూరు న్యాయస్థానం తీర్పు వెలువరించిందని పట్టణ సీఐ సంతోష్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవల నిర్వహించిన వాహనాల తనిఖీలో పలువురు మందుబాబులు పట్టుబడ్డారు. ఈ మేరకు వారిని కోర్టులో హాజరుపరచగా సెకండ్ క్లాస్ జ్యుడిషియల్ న్యాయమూర్తి నామాల అశోక్ కేసుల వివరాలను పరిశీలించారు. ఇందులో K Ramesh Antaram, S Kishan Ramnagar Zaheerabad, H Sagar Nillapalli, V Babu Kotbaspalli, M D Nawaz Sedam, K Nagesh Gonur, S Venkatesh Kotpalli, Ambadas Gumastanagar Tandur, Ashappa Tandur, N Munnaiah Tandur, Sayappa Chandravancha, K Shanthakumar Tandur, M Ravi Tandur, Kashappa Tandur మొత్తం పద్నాలుగు మందికి రెండు రోజుల జైలు శిక్షతో పాటు జరిమానా విధించారు. అదేవిధంగా మరో పదమూడు మందికి రూపాయలు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించినట్లు సీఐ సంతోష్ కుమార్ వెల్లడించారు. ఈ సందర్భంగా తాండూరు పట్టణ సీఐ సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపితే జరిమానాతో పాటు జైలు శిక్ష తప్పదన్నారు.
చెప్పినా సార్, అప్పుడే మీరు చెప్పినప్పుడే ఒకసారి చెప్తున్నా. చెప్పినా సార్, అప్పుడే మీరు చెప్పినప్పుడే ఒకసారి చెప్తున్నా. చెప్పినా సార్, అప్పుడే మీరు చెప్పినప్పుడే ఒకసారి చెప్తున్నా. చెప్పినా సార్, అప్పుడే మీరు చెప్పినప్పుడే ఒకసారి చెప్తున్నా.